మిత్రులారా, మొన్న రాత్రి మనం ఈ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి సంబంధించినటువంటి అరెస్ట్కి సంబంధించి కొన్ని ప్రశ్నలు ఈ లాయర్లు లేవనెత్తుతారు అన్నారు. అవే మెన్షన్ చేశారు అనే విషయం మీరందరూ నేను గమనించి ఉంటారు. ఇప్పుడు ఆయనకు రిమాండ్ ఇచ్చారు కదా, ఏం చేస్తారు అని సెక్షన్స్ మీరు చూస్తే 409 గురించి పెట్టారు. ఆ 409 అంటే అనేది మనం కాస్త కూస్త డీటెయిల్డ్గానే ఆ ఆడియో వీడియోలో మనం పెట్టినట్టు గుర్తు నాకు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే, మేము ఇంకా లోతుగా దర్యాప్తు చేయాలంటున్నారు కాబట్టి రిమాండ్ ఇస్తారు, ఇచ్చారు. అయితే వీళ్ళందరికీ షాక్ పుట్టించిన అంశం ఏంటంటే అసలు రిమాండ్ని వ్యతిరేకించకపోవటం. ఆ స్ట్రాటజీ ఏంటో అర్థం కాక జుట్టు పీక్కొని ఉంటారు ముందు అసలు. ఆ తర్వాత ఆ ఎక్కడ జైలుకి తరలించాలి అనేది కూడా నిందితుడే సెలెక్ట్ చేసుకోవటం. యాజ్ ఏ హై ప్రొఫైల్ అంటే మనకి why security ఉన్నటువంటి ఒక ఎంపీ కాబట్టి రాజమండ్రి కానీ నెల్లూరు కానీ రెండు అడిగారు. రెండు అడిగితే రాజమండ్రికి పంపించారు. సో ఇప్పుడు పొలిటికల్గా చూస్తే ఒక సర్కిల్ పూర్తయినట్టు. అదే రాజమండ్రి బ్యారక్లో మనం ఉన్నాం కదా అప్పుడు. సో అలా ఒక సర్కిల్ పూర్తయింది. రెండవది ఏం జరగబోతోంది, జస్ట్ ఇక బెయిల్ పిటిషన్లు దాఖలవుతూ ఉంటాయి. ఇప్పుడే కదా అరెస్ట్ చేసింది, వెంటనే ఇస్తారా అని జడ్జి గారి మనసులోకి వెళ్ళటం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు. ఆయన్ని సాటిస్ఫై చేయగలిగితే ఆధారాలతో వెంటనే బెయిల్ ఇస్తారు కూడా. లేదు ఎంక్వైరీ సాగుతోంది, ఈ దశలో ఆయనకి బెయిల్ ఇస్తే సాక్షుల్ని ప్రభావితం చేస్తారు అనే ఒక రొటీన్ వాదనని వినిపించగలిగినప్పుడు ఈ పిటిషనర్ అంటే బెయిల్ పిటిషనర్ పెద్దిరెడ్డి తరపున వాదించే లాయర్లు ఏం చెప్తారు అంటే, అయ్యా కేసు నమోదైంది 2023 సెప్టెంబర్లో, ఆ పెట్టిన ఆయన ఎవరో వీళ్ళు బయటికి చెప్పరు. బయటికి చెప్పరంటే ఇక ఆయన పక్కన పెట్టేసి వాదనలన్నీ వీళ్ళే ప్రభుత్వమే పెట్టినట్టు మాట్లాడుతూ ఉంటారు. నెక్స్ట్ దాని తర్వాత కేసు పెట్టేసిన తర్వాత ఇన్నాళ్ళ తర్వాత కూడా ఇంకా దర్యాప్తు జరగాల్సి ఉంది అంటున్నారంటే కాలయాపన, ఇది వాదన ఉంటుంది ఖచ్చితంగా. లేదు లేదు మనం అన్ని ఆధారాలు చూపించామన్నప్పుడు ఏదైతే మనం హెడ్లైన్లో అదే ఆ థంబ్నైల్లో కూడా పెట్టామో, సీజ్ చేసిన 62 కోట్లు ఎవరిది అనేది డిసైడ్ చేశారా, సంతకం తీసుకున్నారా, ఇది నాదే అని అంగీకరించాడా, ఇప్పుడు ఏదో పిఎల్ఆర్ డిస్టిలరీస్ పేరుతో ఈయన ఆ డబ్బులు కూడా అక్కడికి వెళ్ళి ఆ తర్వాత పట్టుబడతారనే భయంతో ఆ డబ్బుల్ని వెనక్కి పంపించారు అని వాదిస్తున్నారు. ఆ పిఎల్ఆర్ డిస్టిలరీస్ ఏందా కాదా అనేది తెలుస్తుంది. ఆ తర్వాత ఈ డబ్బు ప్రాథమికంగా ఏంటంటే ఇవన్నీ వాళ్ళే అంటారు. ఈ రిమాండ్ పొడిగిస్తున్నంతసేపు వాళ్ళదే అన్న కోణంలో బయట ప్రచారం జరుగుతుంది. ఎప్పుడైతే బెయిల్ ఇస్తారో ఆ బెయిల్ ఇచ్చిన తర్వాత అసలు ఆ డబ్బు మాది కాదనేది ప్రూవ్ చేసుకునే విధంలో వీళ్ళు పడతారు.
లేదు దొరికిన డబ్బు ఇంకా దొరకాల్సిన డబ్బు, దీనికోసం ఎంక్వైరీ సాగుతూ ఉండాలి అనేది పోలీసుల తరపున నుంచి రాబోయే వాదన. దీనికి సంబంధించి కీలక ఆధారాలు అంటారు. ఆ ఆధారాలు ఏంటనేది కోర్టుకు మాత్రం సబ్మిట్ చేస్తారు. లీకుల రూపంలో ఆంధ్రజ్యోతికి ఈ దినానికి వచ్చేస్తాయి, పెద్ద విషయం ఏం కాదు. అయితే మనం ఈ అరెస్టులను చూస్తే కేవలం 12 మందినో ఎంతమందిని మాత్రమే అరెస్ట్ చేశారని చెప్తున్నారు. ఎఫ్ఐఆర్ ఫైనల్ ఛార్జ్షీట్ రాకముందు వచ్చిన మొదటి ఛార్జ్షీట్లో మాత్రము ఎవరినైతే ఈ 2-3 నెలల నుంచి జైల్లో పెట్టారో వాళ్ళందరి పేర్లు లేవు. ఎందుకు లేవు? ఛార్జ్షీట్లో పేర్లు లేకపోయినా కూడా వాళ్ళని అలానే జైల్లో ఉంచవచ్చా, బెయిల్ ఇవ్వాలా అనేది కూడా కోర్టు చూస్తుంది. ఛార్జ్షీట్లో లేని వాళ్ళని జైల్లోనే ఉంచవచ్చా, ఆ తర్వాత ఛార్జ్షీట్లో లేని వాళ్ళని నోటీసులు ఇచ్చి పిలవచ్చా? జస్ట్ లైక్ that ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం. అన్ని పత్రికల్లో ప్రముఖంగా ఇచ్చిన 2 పత్రికల్లో మాత్రం ఒక పెద్ద పోస్టర్ లాంటి ఫోటో జగన్మోహన్ రెడ్డిని పెట్టేసి వీళ్ళ వండి వార్చే కథనాలకి ఆయనకే అందాయి, ఈయనకే అందాయి అని మీరు మొదటి నుంచి చెప్తున్నది అదే కదా, సర్వం ఆయనే అని, సర్వం జగన్మాయ అనేది మీరు చెప్తారు. కర్త కర్మ క్రియ అంతా కేసిరెడ్డే అని మనోడు చెప్పాడు కదా విజయసాయిరెడ్డి. ఆ A5 ఏంటి, ఆ A5 పాత్ర ఏంటి అనేది తేల్చాలని అడుగుతారు. అప్రూవరా, నిందితుడా, సాక్ష్య ఎలా పిలిచారు? ఆ తర్వాత ఇంకొక ఎక్సైజ్ మినిస్టర్ ఉన్నారు మనకి, నారాయణస్వామి గారు. ఆయన ఇచ్చే వాంగ్మూలం, అది వాంగ్మూలమా లేకపోతే స్టేట్మెంట్, అదే సమర్థన అతనికి సంబంధించి ఇవన్నీ కూడా చూస్తారు. ఇప్పుడు ఆ పాలసీ ఎందుకు మార్చారు అనే దానికి సమర్థవంతమైన సమాధానం ఉంది. మేము ప్రజారోగ్యం కోసం ఇలా చేశామని. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది ఈరోజు, ఏదో పత్రికలో ఉంది, చూశారో లేదో మీరు. ఒకడు మందులో పడి కొట్టేసుకుంటే ఒక మర్డర్ జరిగితే ఆ మర్డర్ని నీట్గా ఏది లోపల వైన్ షాపుల దగ్గర లోపల మర్డర్ జరిగితే నీట్గా రక్తం మరకలన్నీ కడిగిచ్చేసేసి పంపించేశారు. ఇప్పుడు కేసు అయింది. అది ఎందుకు జరిగింది? మద్యం మత్తులో ఒకరినొకరు తన్నుకోవడం వల్ల. అలా పర్మిట్ రూములు మేము ఇవ్వనిది అందుకే అనేది ఒక ఇది వస్తుంది. పర్మిట్ రూములు మేము ఇవ్వలేదు, కేవలం ప్రభుత్వ నియంత్రణలోనే ప్రభుత్వ ఆదాయం పెరిగిందే తప్పితే మా హయాంలో తగ్గలేదు, పాలసీ సక్సెస్ అయింది అని ఒక వాదన వస్తుంది ఖచ్చితంగా. వీటన్నిటికీ మించి ముడుపులు తీసుకున్నారు అంటే మొదట్లో నుంచి మనం చెప్తున్నాం కదా, కేసుకి 50 అంటున్నారు, ఇదేంటి చీప్గా అనగానే కేసుకి 600 చేశారు. తర్వాత ప్రతి నెల 50 నుంచి 60 కోట్లు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళాయి అంటున్నారు. సో మీ 5 ఏళ్ల లెక్కని ఏంటంటే అలా పోతున్నారు. ఏది 3600, 3500 కింద నెల నెల 50 నుంచి 60 చొప్పున 60 ఇంటూ ఈ 50 లేదంటే 60 వేసేయటం. ఇలా నోట్ లెక్కలు నేను చెప్పినట్లు కోర్టులో చెప్పారనుకోండి, కేసును కొట్టేస్తుంది. ఖచ్చితంగా ఎంత జరిగిందనేది చెప్పండి అంటే ఆధారాలు లేవు ఎవరు అన్నారు, మేము ఆధారాలు సేకరించబోతున్నాం అంటారు. సో సేకరించండి త్వరగా అంటారు. ఇది కనీసం ఒక నెల రోజులు సాగుతుంది, నెల రోజులు సాగుతుంది, ఖచ్చితంగా సాగుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుంది, ఇంకో 20 డేస్లో వేస్తాము అని ఛార్జ్ షీటు, acb sit ఇవి చెప్పకముందే పత్రికలు ఎలా చెప్పగలిగాయి? ఈవెన్ ఈ రోజు వరకు కూడా సిట్ ఆఫీసర్లు ఎవరన్నా వచ్చి బయటకు వచ్చి మాట్లాడారా ఇలా జరిగింది అని? పేపర్ల ద్వారానే కదా అందరూ జరగలేదు అని వీళ్ళు వాదిస్తున్నా, జరిగింది అని వాళ్ళు వాదిస్తున్నా కూడా. ఇప్పుడు ఏంటంటే దీనికి జగన్మోహన్ రెడ్డి స్పందన, అసలు ఆ మద్యం పాలసీలోనే ఆయన బెయిల్ మీద ఉన్నాడు అంటే మన the debate hero అసలు ఆయనకి మైండ్ లేదనుకుంటా, ఆయన ఉన్నది స్కిల్ డెవలప్మెంట్ కేసులో కదా అని తన అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నాడు. ఏ కేసులో ఉన్నాడు అనేది ఏది మనకు తెలిసింది ఒకటే అనుకున్నాడు ఆయన. క్లియర్ కట్గా తెలిసిన తర్వాత అరే రే ఇంత అజ్ఞానం బయటపడిపోయింది అన్నారు. సో మద్యం పాలసీలకు సంబంధించినటువంటి ఒక కేసు ఉంది అనేది ఇప్పుడు బయటకు వస్తుంది. సో తన పాలసీని తాను, అంటే పొలిటికల్గా తన పాలసీని తాను కరెక్ట్ అని చెప్పుకోవడానికి ఆ కేసు నుంచి బయటపడేందుకే ఇలా చేస్తున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి తరపున వాదన. Same will be presented in the future days. అంతే, రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇదే పెద్దదవుతుంది. మీరు మన వీడియోలు సహేతుకంగా ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. పరిణామాలు కూడా దానికి తగ్గినట్లే జరిగినాయి కాబట్టి బెయిల్ వస్తుందా రాదా అనే దాని మీద కొంతమంది మేధావులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారు. ఎందుకంటే నిన్న రిమాండ్కి పంపించి ఈరోజు బెయిల్ ఇవ్వడం అనేది జరుగుతుందా? ఎస్, కొన్ని కేసుల్లో జరుగుతుంది. ఎట్లా? జడ్జి దగ్గరికి ప్రవేశపెట్టగానే పోలీసులు కేసు తీసుకున్నారు కాబట్టి రిమాండ్ అనేది ఒకటి. రెండవది, నాకు బెయిల్ ఎందుకు ఇవ్వాలి అనేది ఈయన వాదించే ఆధారం మీద. ఒకటి, పార్లమెంట్ సెషన్స్ మండే నుంచి ఉన్నాయి, సింపుల్, దాన్ని మించింది ఏది ఉండదు. అంతకుముందు ఇంకొక ఎంపీ కేసులో కూడా అలానే ఇచ్చారు, గుర్తుందో లేదో. అవన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు పాస్పోర్ట్ సరెండర్ చేయమని, ప్రతి వారంలోనూ 15 రోజుల్లోనూ సైన్ చేయమని స్వల్పకాలిక బెయిల్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. బై.